श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
నమస్కారం. మనం ఈరోజు మహాభారతంలోని వనపర్వంలో సప్తమ ఆశ్వాసంలోని హిందూ పురాణాల్లో మహాపతివ్రతగా పేరుగాంచిన సాధ్వీమణి యముడితో పోరాడి తన భర్త ప్రాణాలను తిరిగి సంపాదించిన సాధ్వి అయినటువంటి సావిత్రి, సతీ సావిత్రి చరిత్రను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఒకరోజు మార్కండేయ మహర్షి పాండవుల కడకు ఎత్తించాడు. అతడికి సకల మర్యాదలు రణించిన తర్వాత ధర్మరాజు ఎంతో బాధపడుతూ సైంధవుడు తన భార్య అయినటువంటి ద్రౌపదిని చేసినటువంటి పరాభవాన్ని గురించి చెబుతూ, లోకంలో మా ద్రౌపది అంతటి ఇల్లాలెవరైనా ఉన్నారా అని అడగగా అతడు చిరునవ్వు నవ్వుతూ, ద్రౌపదితో సమానమైనటువంటి ఒక సాధ్విమణి కథ గురించి చెబుతాను విను, ఆమెనే సావిత్రిదేవి గాథను వినిపించసాగాడు. పూర్వము మద్రదేశాన్ని అశ్వపతి అనే రాజు పరిపాలించేవాడు. అతడికి సంతానం లేకపోతే అతడు సావిత్రిదేవిని ఒక 18 సంవత్సరాలు భక్తితో సేవించాడు. అప్పుడు సావిత్రిదేవి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోనగా సావిత్రిదేవితో నాకు పుత్రుడు కావాలని కోరుకున్నాడు. కానీ సావిత్రిదేవి మీకు ఒక కన్య జన్మిస్తుందని వరం ఇచ్చింది. కానీ అతడు పుత్రుడు కావాలని కోరేసరికి ఆమె అతనికి ఒక కుమార్తెగా జన్మనిస్తుందని, ఆ పుత్రిక కారణంగా 100 కుమారులు కలుగుతారని వరం ప్రసాదించింది. అలా కొన్ని రోజుల తర్వాత అశ్వపతి రాజుకు ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరే సావిత్రి. ఆ కన్య ఎంతో అందంగా దినదిన ప్రబుద్ధమవుచూ పెరుగుతూ ఉంది. ఆమె అందచందములందు అమరకాంతలతో కూడా పందెమాడగలటువంటి సుందరి. అలాంటి సావిత్రిదేవికి యుక్త వయసు వచ్చింది. యుక్త వయసు రాగానే అశ్వపతి సావిత్రిదేవిని పిలిచి, అమ్మా, నీకు పెళ్లి చేయాలని నిశ్చయించాను, నీకు ఇష్టమైన వరుడు గురించి చెప్పమని కోరాడు. ఆమె సావిత్రి తన చెలికత్తెల ద్వారా ద్యుమత్సేనుని కుమారుడైనటువంటి సత్యవ్రతుడి గురించి, అతడి అందచందాల గురించి, గుణగణాల గురించి విని అతడి మీద మనసు పడింది. కానీ సిగ్గుపడి ఆ విషయం ఎవరికీ చెప్పలేకపోయింది. ఒకరోజు నారదుడు అశ్వపతి వద్దకు వచ్చాడు. నారదుడికి ఉచిత సత్కారాలు చేసిన తర్వాత సావిత్రి కూడా నారదుడికి నమస్కరించింది. నారదుడు సావిత్రీదేవిని చూసి, రాజా, నీ కుమార్తెకు ఇంకా వివాహం ఎందుకు చేయలేదు అని అడిగాడు. అమ్మా, విన్నావుగా నారదుడు చెప్పినది, నీకు తగిన భర్తను నీవే ఎంచుకో అని అడిగింది. అప్పుడు సావిత్రీదేవి, తండ్రి, సాల్వభూపతి కుమారుడైన సత్యవంతుడు నాకు తగిన భర్త అని నేను అనుకుంటున్నాను. కానీ ఆ సాల్వభూపతి విధివశాత్తుగా కళ్ళను పోగొట్టుకున్నాడు, శత్రువుల వలన రాజ్యం పోగొట్టుకొని అడవుల్లో నివసిస్తూ ఉన్నారు. అయినా సరే నేను సత్యవంతుణ్ణి వివాహం చేసుకుంటాను అని చెప్పింది. దానికి అశ్వపతి నారదునితో, మహర్షి, మరి సత్యవంతుని గుణగణాలు ఎటువంటివి అని అడిగాడు. అప్పుడు నారదుడు రాజుతో చెప్తూ ఉన్నాడు, సత్యవంతుడనే నామం సార్థక నామధేయం. అతని పేరు త్రాషుడు, బుద్ధిలో బృహస్పతి, శౌర్యంలో దేవేంద్రుని మించినవాడు, తేజస్సులో చంద్రుని వంటివాడు, అందంలో అశ్వినీ దేవతల వంటివాడు. శమము, దయ, దానగుణం, బ్రాహ్మణ భక్తి అవన్నీ కూడా అతడికి ఎక్కువగానే ఉన్నాయి. కానీ అతడు అల్పాయుష్కుడు. ఎందుకంటే ఎప్పుడైతే అతడికి వివాహం అవుతుందో ఒక్క సంవత్సరంలో మరణిస్తాడని అతడి జాతకంలో రాసి ఉంది అని చెప్పాడు. అశ్వపతి కుమార్తెతో, అమ్మ, నీకు ఇంత అల్పాయుషుడైనటువంటి భర్త ఎందుకు, వేరొకరిని వరించమని చెప్పాడు. కానీ తండ్రి, నేను త్రికరణ శుద్ధిలో అతన్ని ప్రేమిస్తూ ఉన్నాను. త్రికరణాల్లో మనసు ప్రధానం కదా. ఆ మనసులో నేను సత్యవతుణ్ణి వరించింది నా మనసు. అతడు ఎలాంటి వాడైనా నాకు అతడితోనే వివాహం జరిపించండి, నాకు వేరే వరుడు వద్దు అని పలికింది. నారదుడు అప్పుడు అశ్వరాజును సంధాయిస్తూ, నీ కుమార్తె గుణవంతురాలు, ఆమె మనసు మార్చడం సాధ్యం కాదు, ఆమెను సత్యవతునికిచ్చి వివాహం జరిపించు. ఈమె చేసిన పుణ్యం వల్ల సత్యవంతుడు కూడా దీర్ఘాయుష్మంతుడు అవుతాడు అని దీవించి వెళ్ళిపోయాడు నారదుడు. నారదుడు ఆనతిచ్చిన మేరకే అశ్వపతి వివాహాన్ని జరిపించాడు. అతడు వివాహం జరిపించేటప్పుడు అరణ్యానికి వెళ్ళి ద్యుమత్సేనుని వద్దకు వెళ్ళి ద్యుమత్సేనునితో అశ్వపతి మాట్లాడుతూ, నా కుమార్తె అయినటువంటి సావిత్రి నీ కుమారుణ్ణి వరించింది, ఈమెను నీ కోడలుగా స్వీకరించు అని కోరాడు. దానికి ద్యుమత్సేనుడు, అయ్యా, మేము రాజ్యం కోల్పోయాము, అడవిలో ఉన్నాము. నీ కుమార్తె సౌందర్యవతి, సుకుమారి, ఈ అడవిలో కష్టాలను తట్టుకోలేదు కనుక వద్దు అని చెప్పాడు. కానీ అశ్వపతి, రాజా, ఈ సంపదలేమీ శాశ్వతం కాదు. ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. ధీరులు వాటి కొరకు ఎప్పుడూ దుఃఖించరు. నా కుమార్తె ప్రౌఢ, ఆమె ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంది, కాదనకండి అన్నాడు. ద్యుమత్సేనుడు కాదనలేకపోయాడు. సావిత్రి సత్యవతుల వివాహం ఎంతో వైభవంగా జరిగింది. అశ్వపతి తన కుమార్తెకు తగిన ఆభరణాలు, వస్తువులు ఇచ్చి తన రాజధానికి వెళ్ళిపోయాడు. సావిత్రి మాత్రం భర్తతో పాటు నారచీరలను ధరించి అత్తమామలకు కూడా సేవ చేస్తూ భర్తతో కాపురం చేస్తూ ఉంది. ఇంకా సంవత్సరం గడవడానికి 4 రోజులు మాత్రమే ఉంది. సావిత్రి 3 రాత్రులు దీక్ష తీసుకుంది. ఆఖరి రోజు ఉదయమే స్నానాదికాలన్నీ ముగించి అత్తమామలకు నమస్కరించి యథావిధిగా అందరికీ సేవ చేసి భర్తతో పాటు అడవికి పళ్ళు తీసుకొస్తానని వెళ్ళారు. భర్త మాత్రం నీవిక్కడే ఉండు అన్నాడు. కానీ ఆమె వినకుండా భర్తతో పాటే అరణ్యానికి వెళ్ళిపోయింది. అడవిలో అందాలను చూస్తూనే సావిత్రి భర్తను కనిపెడుతూనే ఉంది. కొంతసేపటికి అతనిలో మార్పు వస్తూ ఉంది. సత్యవంతుడు కొన్ని పళ్ళు కోసిన తర్వాత సమిధల కోసం ఒక ఎండు చెట్టును గొడ్డలితో కొడుతూ ఉన్నాడు. ఇంతలో అతడికి తల చాలా భారంగా అనిపించి కింద కూర్చున్నాడు. వెంటనే సత్యవతి అతన్ని తన తొడపైకి తీసుకొని అతని తలను తన ఒడిలో ఉంచుకొని సపర్యలు చేయసాగింది. అయినా కానీ కొంతసేపటికి సత్యవంతుడు స్పృహ కోల్పోయాడు.